Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొంచెం ఓపెన్గా మాట్లాడుకుందామండి. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం మనం? శవం మీద పేలాలు ఏరుకోవడం ఇంతే, ఇంతకుమించి ఏం లేదు. ఈ సమాజంలో స్త్రీని గౌరవించండి అని చెప్తాం, కానీ మనం చేసే పనులు ఎలా ఉన్నాయంటే ఆ స్త్రీని అడ్డం పెట్టుకొని ఆఖరికి డబ్బులు సంపాదించి ఆ చిల్లర కూడు, ఆ దరిద్రపు కూడు తినాల్సి వస్తుంది కొంతమందికి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇదివరకు రోజుల్లో పాత సినిమా ఆ మూమెంట్, పాత రోజుల్లో 90s అంతకుముందు టెక్నాలజీ మనకి ఎవాల్వ్ అవ్వలేదు అన్న మూమెంట్లో సినిమా పోస్టర్లు వేసేవాళ్ళు. మీకు గుర్తుంటే సినిమా పోస్టర్లో సినీ నటీమణులు, నటులు పక్కన పెట్టేయండి, నటీమణులు లేదు ఎవరైనా సరే ఆ పోస్టర్ని కట్ చేసి ఆ తలకాయ దగ్గర ఇంకొక తలకాయని యాడ్ చేయడం, అంటే పేపర్ కటింగ్కి ఇంకో తలకాయని యాడ్ చేయడం, ఇవి చేసేవాళ్ళు. మెల్లమెల్లగా టెక్నాలజీ ఎవాల్వ్ అయిన తర్వాత అంటే మనకి తెలిసిపోయేది, దాన్ని కట్ చేసి అతికించారా అది ఒరిజినల్ ఫోటో కాదు, ఇదంతా కూడా ఎవడో కావాలని చేశాడని తెలిసిపోయేది. దాని తర్వాత ఎవరు చేశారో కూడా తెలిసేది, వాళ్ళకి చింతబరికతోటి మంచి పూజ కూడా జరిగేది. టెక్నాలజీ ఎవాల్వ్ అయిన తర్వాత బాగా కంప్యూటర్లు వచ్చాయి, డిజిటల్ ఇదంతా చూసుకొని ఫోటోషాప్ అని ఇంకోటని పెయింట్ అని దాంట్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేసుకుంటూ వెళ్ళి ఈ ఎడిటింగ్లు, మార్ఫింగ్ అనమాట. ఈ మార్ఫింగ్ మీద అప్పట్లో ఎంత బలమైనటువంటి మూమెంట్ నడిచిందో అందరికీ తెలిసిందే. చట్టాలు కూడా వచ్చాయి, దీని మీద శిక్షలు పడతాయి అని. ఆ స్టేజ్ కూడా దాటిపోయి ఈరోజు మనం ఎలా ఉన్నామంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే లేని ఒక మనిషిని కూడా సృష్టించేసి అది నిజంగా మనిషేనేమో, నిజంగా అలాంటి వాళ్ళు ఉన్నారేమో, ఉండి వాళ్ళు అలా మాట్లాడుతున్నారేమో. ఇది సరదాగా చెప్పుకున్నట్టయితే నిన్న మొన్న కొన్ని వీడియోలు చూశాను నేను, ఏదో తెలుగు ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేదో ఒక హ్యాండిల్ ట్విట్టర్లో మన రాజకీయ నాయకులు ఒక వయసు అయిపోయిన తర్వాత ఎలా ఉంటారు, లేదంటే ఒక చిన్నపిల్లలు అయితే అదే పోలికలతో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, లేదంటే పవన్ కళ్యాణ్, లోకేష్, ఇలా చాలామంది, రోజా గారివి, ఇలా వీళ్ళందరివి కూడా వాళ్ళు చిన్నపిల్లలు అయితే, లేదు ఒకవేళ వీళ్ళు సామాన్యులయ్యి ఏదో వ్యాపారం చేసుకుంటూ ఉంటే, ఏదైనా టీ పెట్టుకుంటున్నారు, లేదంటే వంట వండుతున్నారు, కూరలు అమ్ముతున్నారు, ఈ టైప్లో చేశారు. అందులో కూడా కాస్త ఏంటంటే ఒక హాస్యం ఉంది, నవ్వు వ్యంగ్యం కనిపిస్తుంది, తప్పులేదు. ఇది ప్రతి రాజకీయ పార్టీ అభిమానులు ఎవరో ఒకరు చేస్తుంటారు, అందులో వల్గారిటీ అనేది లేకుండా ఉంది నిజంగానే. అలాగే సినిమా హీరోలు జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు, రవితేజ, రామ్ చరణ్, అల్లు అర్జున్, ఇలా మొత్తం అందరూ వీళ్ళు ఎలా ఉంటారు, హీరోయిన్లు అనుష్క కానీ కాజల్ కానీ వీళ్ళు ఎలా ఉంటారు, బాగా ఏజ్ అయిపోతే అంటే ఒక ఇంకో 10 ఏళ్ల తర్వాత సినిమాలన్నీ వదిలేసి ఒక సామాన్యుడిలాగా, ఒక మిడిల్ క్లాస్ మ్యాన్లా బతికితే వీళ్ళు ఎలా ఉంటారనే దాని మీద కూడా AI వీడియోలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. చూస్తే నవ్వు వచ్చింది. మా సీనియర్ జర్నలిస్ట్ అశోక్ వేములపల్లి గారు మిత్రులు నిన్న ట్విట్టర్లో ఒక వీడియో పోస్ట్ చేశారు సుదీర్ఘంగా. అంటే ఇందులో మన పాత్ర ఏంటి అనేటువంటి దాని మీద సీనియర్ యాంకర్ సుమతి గారు అలాగే ఆయన ఇద్దరు కలిసి దీని మీద డిస్కస్ చేసుకుంటూ వచ్చారు. నిజంగా అప్పటిదాకా నాకు తెలియదు ఇలాంటి ఒక ఛానల్ ఒకటి నడుస్తోంది, దీంట్లో ఇలాంటి కంటెంట్ వాళ్ళు పెట్టుకున్నారు అనేది నాకు నిజంగా తెలియదు. బట్ చెక్ చేసిన తర్వాత అనిపించింది, వాడెవడో నా కంటికి కనిపిస్తే చేసేటువంటి వాడు మేబీ ఇది క్రైమ్ అవ్వచ్చేమో, ఇలా మాట్లాడితే ఏదో ఒకటి తీసేయచ్చు, ఇలాంటి పనులు చేసేటువంటి వాడిని. ఎందుకంటే మీరే నా స్థానంలో ఉంటే నాకు వచ్చేటువంటి ఈ కోపానికి మీరైతే ఎలా రెస్పాండ్ అవుతారనేది మీరు ఎలా కామెంట్స్ రూపంలో చెప్తారు. బట్ జస్ట్ ఒకసారి చూడండి, ఇది యూట్యూబ్లో అచ్చా FM మీ ముందే ఓపెన్ చేశా. 38,200 మంది సబ్స్క్రిప్షన్ ఉన్నారు. మొత్తం 2,900 వీడియోలు అప్లోడ్ చేశాడు. దీనికి అచ్చా FM అని ఒక .com ఒకటి వెబ్సైట్ స్టార్ట్ చేశాడు. బట్ అది ఓపెన్ అవ్వదు, దాంట్లో ఏదేదో ఈ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి కనిపిస్తూ ఉంటాయి. వీడియోలు అప్లోడ్ చేశాడు ఇష్టం వచ్చినట్టు. దీంట్లో రీమిక్స్ వెర్షన్ అని, తర్వాత ఏదేదో పెట్టి ఏదేదో వీడియోలు ఎక్కడెక్కడో మనకి తెలియదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేశారండి ఇవి. బట్ ఈ వీడియోలు మీరు చూస్తే మీరు అంటారు, అంటే యూట్యూబ్ది కాపీరైట్ కంటెంట్ అని చెప్పి ఇటీవల కాలంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారాయి చూసారా, అందుకని చెప్పి నేను ఇది సపరేట్గానే ప్లే చేయట్లేదు, నా మొబైల్లోనే ప్లే చేస్తున్నాను, ఇంక్లూడింగ్ సౌండ్.
మీ బిల్డప్లు తగలేయా, ఐరనే ఉంచక్కర్లేదురా, ఒక 10 నిమిషాలు ఐరన్ లా ఉంచితే చాలరా ప్లీజ్. ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది ఫ్రెండ్స్, బట్ ఎవరి వల్ల తెలియట్లేదు. ఇంకో టెన్షన్ ఏంటి అంటే నాకు నెక్స్ట్ మంత్ మ్యారేజ్ ఉంది వేరే వాడితో. ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది ఫ్రెండ్స్. అల్లార్లు కావాలంటే ఒకరి వల్ల అవ్వదు అమ్మాయిలు. మీ రిక్వైర్మెంట్స్ ఓ నో. ఆటలేమో కోటలు దాటుతాయి, పర్ఫార్మెన్స్ ఏమో నిమిషం దాటదు. ఇన్ని రోజులు నా బాయ్ ఫ్రెండ్ మంచోడు అనుకున్నా ఫ్రెండ్స్, బట్ రెడ్ హ్యాండెడ్ గా ఇద్దరం సేమ్ ఓయోలో వేరే వాళ్ళతో దొరికిపోయాం. దీనమ్మ జీవితం.
ఇవి చూస్తే నిజంగా ఇదే ఎవరన్నా అమ్మాయేమో నిజంగానే స్టాండప్ కామెడీ అని చెప్పి ఇటీవల కాలంలో జరుగుతుంది.
ఇన్ని రోజులు.
స్టాండప్ కామెడీ క్లబ్స్ అనేవి వచ్చాయి. సరదాగా వెళ్తారు, వీకెండ్స్లో వెళ్ళి కూర్చుంటారు, టాపిక్ ఏదో ఒకటి ర్యాండమ్గా తీసుకుంటారు, దాని నుంచి ఒక కామెడీ చేయాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే గతంలో తెలుగుదేశం పార్టీ సంబంధించి అంటే ఎన్నికలు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలి అని యూఎస్లోనో యూకేలోనో సంథింగ్ మన ఎన్ఆర్ఐ పిల్లలు కొంతమంది అలా కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ, ఇది లైటర్ వెయిన్లోనే చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదు ఇంకోటి కాదు, బట్ ఏంటంటే ఇక పొలిటీషియన్స్ ఇలా ఆలోచిస్తారు అనేటువంటి దానికి అన్న దగ్గరికి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముందే ఊహించారు జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో 11 సీట్లే వస్తాయని. ఇది ఎప్పటి నుంచి కాదు, దాదాపు కొన్ని దశాబ్దాల నుంచి కూడా ఆయన ముందే ఊహించి పెట్టారు, అదే నిజమైంది అంటూ ఇలా సింబల్ చూపిస్తాడు.
నిజంగా ఆ వ్యక్తి ఉన్నాడు, ఆ సభ జరిగింది, సరదాగా నవ్వుకున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఏం జరిగింది ఏంటి అనే దానికి మిగతా పక్కన పెట్టి సరదాగా నవ్వుకుని వీకెండ్లో వెళ్ళిపోయారు. స్టాండప్ కామెడీ అని. ఇందులో రోత కామెడీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దేని మీద మాట్లాడచ్చు, దేని మీద మాట్లాడకూడదు, ఈ లిమిటేషన్స్ ఉండవు. ఎందుకంటే యూట్యూబ్కి సెన్సార్షిప్ అనేది లేదు కాబట్టి కేవలం ఆ సెగ్మెంట్ ఒకటి పెడతా అంతే. మాకు ఇన్స్ట్రక్షన్స్లో ఉంటుంది, is this video made for children or not, 18+ ఈ సెగ్మెంట్ ఉంటుంది. మేము దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఇది పిల్లల వీడియోనా, ఇది పిల్లల కోసమే చేసిన వీడియోనా, లేదు నార్మల్ వీడియోనా, మేము చెప్పాలి. ఇవన్నీ కూడా ఏ రేటెడ్ అబోవ్ 18 ఉంటాయి ఈ డైలాగులు కానీ ఇది కానీ. నిజంగా ఒకవేళ ఎక్కడైనా ఈ అమ్మాయి ఎక్కడైనా ఈ పోలికలతో ఈ అమ్మాయే ఉంది అని అనుకుంటే ఆ అమ్మాయి పరువు ఏమవ్వాలి? ఒక్కొక్క వీడియోని కొన్ని లక్షల మంది చూశారు, కొన్ని లక్షల మంది, మిలియన్ వ్యూస్. కేవలం 38,000 సబ్స్క్రిప్షన్ వాడికి ఉన్నది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకుని చేసినటువంటిది ఇది. ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతున్నది కూడా తీసుకెళ్ళి ఇలా నేను మాట్లాడుతున్నది కూడా తీసుకెళ్ళి రేపు పొద్దున్న అడ్డదిడ్డంగా వాగుతున్నటువంటి దాంట్లో నా గొంతుని ఇమిటేట్ చేసేసి క్రియేట్ చేసేయచ్చు, క్రియేట్ చేసేస్తారు. బట్ తెలుస్తుంది మనకి అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోట ఇంకోట ఎలా చేశారని తెలుస్తుంది. బట్ బిఫోర్ that ఆ తెలిసే క్రమంలో ఇది నిజం అనుకుంటే నేనే కాదు, రేపొద్దున చంద్రబాబు నాయుడుదో, జగన్మోహన్ రెడ్డిదో, నరేంద్ర మోడీదో, పవన్ కళ్యాణ్దో, లోకేష్దో, ఇంకొకరిదో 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 పెట్టేసే వీడియో ఉగ్రవాదులకు సపోర్ట్గా మాట్లాడించేస్తే ఏమవుతుంది పరిస్థితి? అండ్ రెండోది, ఇవన్నీ పక్కన పెడదాం, ఇవన్నీ కూడా పక్కన పెడదాం. ఏమనుకోవాలి దీన్ని అసలు, ఈ విపరీతాన్ని, ఆ డైలాగులు ఏంటి, ఆ కంటెంట్ ఏంటి అసలు? ఈ వెధవ ఎవడైతే ఉన్నాడో, కడుపుగా అన్నం తిననబట్టి ఈ వెధవ ఎవడైతే ఉన్నాడో, నేను ఛాలెంజ్ చేస్తున్నా వాడికి, ఒరే నీకు సిగ్గుంటే, నీకు సిగ్గు అనేది ఉంటే నిజంగానే నువ్వు రారా, నువ్వు వచ్చి నువ్వు మైక్ ముందు నించొని ఈ డైలాగులు నావే, ఇది నేనే రాశాను. యూట్యూబ్ మీద ఈ వీడియోలు మీరు చూసి అచ్చా ఎఫ్ఎం అనేటువంటి ఛానల్ మీద మీరు వెళ్ళి ఛానల్ని పబ్లిక్ అందరు రిపోర్ట్ కొట్టండి. చూసి నవ్వుకోవడానికి కొంతమందికి బాగానే ఉంటాయి, కొంతమందికి బాగానే ఉంటాయి. డార్క్ కామెడీ అంటాం కదా దీన్ని. గతంలో ఇలాగే డార్క్ కామెడీ చేసినటువంటి వాళ్ళు ఏ విధంగా అరెస్ట్ అయ్యారో తెలిసిందే కదా. వీడిని కూడా అదే సెక్షన్లతో వీడిని కూడా పట్టుకుని సైబర్ సెల్ వాళ్ళు ఖచ్చితంగా లోపల వేయాలి. రేపు పొద్దున్న ఏంటి పరిస్థితి? మన ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్ల మొహం ఇలాగే ఉందని అనుకుంటే ఒక్కసారి ఊహించుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి కొన్ని లక్షల వీడియోలు ఇలా తయారు చేసి యూట్యూబ్లో వదులుతున్నారు.
యూట్యూబ్ కూడా చర్యలు తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా సదరు సంస్థకి యూట్యూబ్ అనేటువంటి వాళ్ళకి, గూగుల్ వాళ్ళకి ఒక నోటీస్ పంపాలి, సర్క్యులర్ పంపాలి. ఇటువంటి ఛానల్స్ ఏవైతున్నాయో AI తోటి క్రియేట్ చేసి అడల్ట్రేటెడ్ ఏవైతే చేస్తున్నారో వీటి మీద చర్యలు తీసుకోవాలి, ఆ కంటెంట్ని రిమూవ్ చేయాలి అని పబ్లిక్తో సహితం ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి. ఏంటి అసలు ఎంత విచ్చలవిడతనమా? భావ ప్రకటన స్వేచ్ఛ అనుకోవాలా దీన్ని ఇప్పుడు? అనుకోవాలా? భావ ప్రకటన అనుకోవాలా? ఇంత దరిద్రంగానా? నార్మల్గా ఎవరైనా సరే దీన్ని చూసినట్లయితే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో ఎక్కడ పడితే అక్కడ ఎవరైనా సరే ఛానల్ ఓపెన్ చేసి చూసినట్టయితే నిజంగా నా అమ్మాయి ఉందేమో, ఎక్కడో ఈ ఈవెంట్ ఏదో జరుగుతోందేమో, జరుగుతున్నటువంటి దాంట్లో ఇలా మాట్లాడుకుంటున్నారేమో, వెనకాల ఆ సౌండ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి. But everything was created in artificial intelligence tools, AI tools use చేసి ఈ వీడియోలు క్రియేట్ చేశారు. మళ్ళీ ఇందులో ఎలా తెలుస్తుందో తెలుసా? ఫస్ట్ ఒక 10 వీడియోలు మీరు చూస్తే AI video అని తెలియకపోవచ్చు, బట్ ఈ వీడియోని చూస్తే తెలిసిపోతుంది.
హైదరాబాద్ కి మూవ్ అయ్యాకే నాకు ఒక విషయం అర్థమైంది, ఇక్కడి బాయ్స్ అందరికీ పింక్ అంటే పిచ్చి అని. హైదరాబాద్ కి మూవ్ అయ్యాక
She a foreigner. నార్మల్గా చెప్తే ఫారెన్ నుంచి వచ్చిన అమ్మాయి ఇంత స్పష్టంగా తెలుగు, అది కూడా అన్ని వీడియోలకి ఒకటే వాయిస్ ఎలా ఉంటుంది? ఇది ఒక్కటే కాదు కదా. ఇలా చూస్తే
అంటే ఏమో వైట్ వైట్ జాకెట్ ఏమో టైట్ టైట్.
ఇలా ఇంత దరిద్రంగా ఇలాంటి లిరిక్స్ వీటితోటి డిఫరెంట్ డిఫరెంట్గా, ఆఖరికి వృద్ధుల క్యారెక్టర్స్ని కూడా వీళ్ళు క్రియేట్ చేసేసి నిజంగా ఉన్నారేమో బామ్మగారు ఎవరో, సాంప్రదాయబద్ధంగా బామ్మగారు ఎవరో ఉన్నారేమో అని.
నా మనవడు 11కి లేస్తాడు బాబు నిద్ర. అప్పటి వరకు నేను వాడి మౌత్.
ఏం చేయమంటారు వీడిని? హైదరాబాద్ పోలీస్ IT wing ఎవరైతే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సైబర్ సెల్ వాళ్ళు ఉన్నారో, సైబర్ సెక్యూరిటీ, అలాగే ఆంధ్రప్రదేశ్, వీడు ఎక్కడున్నాడు ఏంటి అనేది మీ జ్యూరిస్డిక్షన్లో దయచేసి ఈ యూట్యూబ్ ఛానల్ మీద మీరు తగిన చర్యలు తీసుకోవాలనేది చెప్తున్నటువంటిది. ఇలాంటి వీడియోలు నాకు ఎక్కడ కనిపించినా సరే నేను ఇమ్మీడియట్గా రిపోర్ట్ కొడతా. ఒక పౌరుడిగా నేను ఖచ్చితంగా రిపోర్ట్ కొడతా. ఈ ఛానల్స్ ఇలాంటివన్నీ బ్యాన్ అయిపోవాలి. ఇంకొకసారి ఎవడు కూడా ఇటువంటి తప్పు చేయకూడదు, ఎవరు కూడా ఇటువంటి తప్పు చేయకూడదు అనే విధంగా ఉండాలి. ఎందుకంటే జీవితాలు కూలిపోతాయి. ఇప్పటికే చూస్తున్నాం చాలా సమాజంలో పెరుగుతున్నటువంటి నేర ప్రవృత్తి కానీ, నిర్లక్ష్యం కానీ ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయినా సరే ఇలాంటివి చూసినప్పుడు కాకపోతే ఇంకెలా ఉంటుందండి?
ఇలాంటివి చూసి కదా పాడైపోయేది. టెక్నాలజీ ఎంత అవసరమో అంత డేంజర్ కూడా ఉంది. ఎన్ని లాభాలు ఉన్నాయో అంత నష్టాలు కూడా ఉన్నాయి. లాభాల వల్ల ఏం జరుగుతుంది ఏంటి అంటే జీవితం సుఖంగా ఉంటుందేమో, కానీ నష్టాల వల్ల జీవితాలు నాశనం అయిపోతాయి, తరాలు తుడిచిపెట్టుకుపోతాయి. సామాజిక బాధ్యతతో, ఎందుకంటే ఇది నాకు తెలీదు. I thank you Ashok Vemulapalli గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ సుమతి గారు. వాళ్ళ వీడియో చూసిన తర్వాత నాకు ఈ ఛానల్ గురించి తెలిసింది. I'm not promoting this channel, I'm supporting the cause. ఈ ఛానల్ని బ్యాన్ చేసేలా ప్రజలు కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. రేపొద్దున్న మీ ఇంట్లో వాళ్ళ ఫేసులతో సైతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు ఇలాగే క్రియేట్ చేసే అవకాశం ఉంది. సో తస్మాత్ జాగ్రత్త. సామాజిక బాధ్యతతో ఖచ్చితంగా రిపోర్ట్ చేయండి. ఇలాంటి తప్పులు ఎవరు చేస్తున్నట్టు మీ దృష్టికి వచ్చినా ఇమ్మీడియట్గా దానికి సంబంధించి చర్యలు తీసుకోండి. I support this cause. Thank you. Thanks for watching the Bird Media. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.